ప్రపంచంలో దాదాపు 193 దేశాలు ఉన్నాయి. బంగారు నిక్షేపాలు ఉన్న దేశాలు ధనవంతమయ్యాయి. ఒకప్పుడు బంగారంను దోచుకోవడం కోసం ఎన్నో రాజ్యాలు అంతమయ్యాయి. భూమి మీద ఎంతో విలువైన ఈ బంగారం అసలు ఈ భూమి మీదే పుట్టింది కాదు. మరి ఈ భూమి మీదకు బంగారం ఎలా వచ్చింది? ఇంకా భూమిలో ఎంత బంగారం మిగిలి ఉంది? బంగారంకు ఎందుకు అంత విలువ ఉంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. రూపం మారినా బంగారం రంగు మారదు. ప్రాంతం మారినా బంగారం విలువ మారదు. అలాంటి ఈ బంగారం వయసు 1200 కోట్ల సంవత్సరాలు. కానీ భూమి వయసు 450 కోట్ల సంవత్సరాలు. అంటే అంతరిక్షంలో భూమి పుట్టకముందే బంగారం పుట్టింది. బంగారం పుట్టుక తెలియాలి అంటే నక్షత్రాల గురించి తెలియాలి. మండుతున్న అగ్నిగోళంను నక్షత్రం అంటారు. ఒక పెద్ద నక్షత్రం జీవితం చివరి దశలో సూపర్నోవా స్థితిలో మారి పేలిపోతుంది. ఆ పేలుడు సమయంలో జరిగే అణుచర్యల వల్ల బంగారం, ప్లాటినం, యురేనియం వంటి భారమైన విలువైన లోహాలు పుడతాయి. అలా నక్షత్రాల పేలుడు వల్ల అంతరిక్షంలో బంగారం పుట్టింది. అలా పుట్టిన బంగారం దుమ్ము ధూళి రూపంలో అంతరిక్షంలో తిరుగుతూ ఉండేది. బంగారం ఏర్పడిన తర్వాత సూర్యుని పుట్టుక జరిగింది. 460 కోట్ల సంవత్సరాల క్రితం నెబ్యులా అనే గాలి దుమ్ముతో కూడిన మేఘం నుండి సూర్యుడు పుట్టాడు. తర్వాత సూర్యుడి చుట్టూ ఉండే రాళ్ళు, ధూళికణాలు కలిసి భూమి, ఇతర గ్రహాలు పుట్టాయి. ఇలా భూమి ఏర్పడే సమయంలో దుమ్ము ధూళి రూపంలోని బంగారం భూమిలో కలిసిపోయింది. కానీ భూమి ఏర్పడినప్పుడు వేడిగా ద్రవ రూపంలో ఉండడం వల్ల భారమైన లోహాలతో పాటు బంగారం కూడా భూమి లోపలి భాగమైన కోర్లోకి వెళ్ళిపోయింది. అక్కడి నుండి బంగారం తీయడం సాధ్యం కాదు. మనకు లభించే బంగారం అంతా భూమి పైభాగమైన క్రస్టులో ఉండేదే. మరి అక్కడకు బంగారం ఎలా వచ్చింది? ఇప్పుడు చెప్తాను. భూమి పైభాగం చల్లారిన తర్వాత బంగారం కలిగిన దుమ్ము ధూళితో ఏర్పడిన ఆస్టరాయిడ్ ఉల్కలు అంతరిక్షం నుండి భూమిపై పడ్డాయి. ఆ విధంగా భూమి పైభాగమైన క్రస్టులో బంగారం చేరింది. భూమి లోపల ఉండే వేడి, అగ్నిపర్వత చర్యల వల్ల బంగారం రాళ్ల మధ్యలో ఉండే చీలికలు, ఖాళీలలోకి వెళ్ళింది. కాలక్రమంలో ఇది చల్లబడి ఘన రూపంలోకి మారి చిన్న చిన్న పొరలుగా ఏర్పడి రాళ్ల మధ్యలోనే స్థిరపడిపోయింది. ఇదంతా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు మనకు తవ్వకాల్లో లభించే బంగారమంతా ఇలా ఏర్పడినదే. కొన్ని చోట్ల నదీ తీరాల్లో బంగారం రేణువులుగా చిన్న చిన్న ముక్కలుగా దొరుకుతూ ఉంటుంది. దీనికి కారణం వర్షాలు పడడం, నదులు, వరదల యొక్క నీటి ప్రవాహం, గాలి ప్రవాహం లాంటివి జరగడం వల్ల రాళ్ళు దెబ్బతిని పగలడం జరుగుతుంది. అలా రాళ్లలోని బంగారం నీటిలో కొట్టుకుపోయి నదీ తీరాల వద్ద దొరుకుతుంది. ఈ విధంగా బంగారం గనులు తవ్వడం ద్వారా, నదీ తీరాల్లో దొరకడం ద్వారా మనకు బంగారం అందుబాటులోకి వచ్చింది.
కెమిస్ట్రీ లేదా రసాయన శాస్త్రం ప్రకారం ఇప్పటి వరకు కనుక్కున్న లోహాలు 91. వీటిలో బంగారం కంటే విలువైనవి, ఖరీదైనవి కొన్ని ఉన్నాయి. కానీ బంగారంనే ఎక్కువ ఇష్టపడతారు. అందుకు కొన్ని కారణాలున్నాయి. చరిత్ర, సంస్కృతి పరంగా చూస్తే వేల సంవత్సరాల క్రితం నుండి బంగారం మన దృష్టిని ఆకర్షించింది. నాణేలు, ఆభరణాలు బంగారంతో చేయించారు. కిరీటాలు, గోపురాలు, పవిత్ర విగ్రహాల తయారీకి బంగారంను ఉపయోగించారు. ప్రపంచంలో అతి ప్రాచీన ఈజిప్ట్ నాగరికతలో బంగారు ఆభరణాలు వాడారు అని, సమాధులు బంగారంతో నింపేవారు అని ఆధారాలున్నాయి. భారతదేశంలో మౌర్యులు, గుప్తుల కాలంలో బంగారు నాణేలు వాడినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. అప్పటి నుండే బంగారంను దేవతల చిహ్నంగా, శక్తి, సంపదగా భావించి నిల్వ చేయడం జరిగింది. బంగారంతో నిండిన ఈ సంపదను దోచుకోవడానికే చరిత్రలో ఎన్నో దండయాత్రలు, యుద్ధాలు జరిగాయి. ఈ విధంగా శక్తికి, సంపదకు బంగారం రూపమిచ్చింది. బంగారం అంటే సంపద అనే భావన కలిగింది. సైన్స్ పరంగా చూస్తే భూమిపై చాలా తక్కువ మరియు అరుదుగా దొరికే మూలకం బంగారం. సాధారణంగా వెండి నల్లబడుతుంది, ఇనుము తుప్పు పడుతుంది. కానీ బంగారం రంగు మారదు, మెరుపును కోల్పోదు, ఎప్పటికీ తుప్పు పట్టదు. అంతేకాదు, బంగారంకు తీగలుగా, రేకులుగా సాగే గుణం చాలా ఎక్కువ. సో ఆభరణాల తయారీకి ఇది ఎంతో అనుకూలం. ఆర్థిక శాస్త్ర పరంగా చూస్తే 2024 డేటా ప్రకారం ఇప్పటి వరకు తవ్వి తీసిన బంగారం 2,10,000 టన్నులు. ఈ మొత్తం బంగారంను కరిగించి ఒక క్యూబ్ లాగా తయారు చేస్తే 7 అంతస్తుల బిల్డింగ్ అంత సైజులో ఉంటుంది. ఇక కేవలం 70,000 టన్నులు మాత్రమే భూమిలో మిగిలి ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. అంటే 3 వంతుల బంగారంను తవ్వి తీశాము. కేవలం ఒక వంతు మాత్రమే భూమిలోని క్రస్టులో బంగారం మిగిలి ఉంది. సో భూమిలో బంగారం పరిమితంగా ఉంది. కొత్త బంగారంను ఎక్కువగా ఉత్పత్తి చేయలేము. కానీ డిమాండ్ మాత్రం పెరుగుతూనే ఉంది. డబ్బు విలువ పడిపోతుంది, కానీ బంగారం విలువ పడిపోదు. కాబట్టి చాలా దేశాలు బంగారం నిల్వలు పెంచుకోవడానికి ప్రయత్నిస్తాయి. బంగారం నిల్వలు ఎక్కువగా ఉంటే ఆ దేశం ధనవంతమైన దేశంగా భావిస్తారు. విదేశీ పెట్టుబడిదారులు పెట్టుబడి పెడతారు. బంగారం నిల్వలు దేశాలకు ఎంతో అవసరం. ఆధునిక వినియోగం. బంగారం మంచి విద్యుద్వాహకం. అంటే బంగారం గుండా విద్యుత్ ప్రవహిస్తుంది. మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ చిప్స్, హై క్వాలిటీ కేబుల్స్లో బంగారంను వాడతారు. మనం వాడే ప్రతి స్మార్ట్ ఫోన్లో 30 నుంచి 35 మిల్లీగ్రాముల బంగారం ఉంటుంది. ప్రస్తుతం ప్రపంచంలో కోట్ల ఫోన్లు వాడుతున్నారు. ఇవి మొత్తంగా చూస్తే వీటికి వాడే బంగారం ఎక్కువే. శాటిలైట్, స్పేస్ క్రాఫ్ట్స్పై బంగారం కోటింగ్ వేస్తారు. ఇది సూర్యకాంతిని రిఫ్లెక్ట్ చేసి శాటిలైట్ లోపల ఉన్న పరికరాలను వేడి నుండి కాపాడుతుంది. అంతరిక్ష యాత్రికుల హెల్మెట్పై కూడా బంగారం కోటింగ్ ఉంటుంది. ఇది హానికర యువి కిరణాలు, వేడి, రేడియేషన్ల నుండి రక్షిస్తుంది.
క్యాన్సర్ చికిత్స చేయడానికి క్రైసోథెరపీలో బంగారంను ఉపయోగిస్తున్నారు. జాయింట్ పెయిన్ చికిత్సలో గోల్డ్ బేస్డ్ డ్రగ్స్ వాడతారు. బంగారంతో చేసే నానో పార్టికల్స్ని క్యాన్సర్ సెల్స్ని టార్గెట్ చేయడానికి, వాటిని నిర్మూలించడానికి ఉపయోగిస్తున్నారు. భవిష్యత్తులో ఎఫెక్టివ్ గోల్డ్ మెడిసిన్స్ రాబోతున్నాయి. ప్రస్తుతం ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా బంగారంను కృత్రిమంగా తయారు చేయలేకపోతున్నారు. ఎందుకంటే బంగారం ఒక మూలకం. రసాయన చర్యలు జరపడం వల్ల సంయోగాలు తయారు చేయవచ్చు, కానీ ఒక మూలకాన్ని తయారు చేయలేము. బంగారు పరమాణు సంఖ్య 79, పాదరసం పరమాణు సంఖ్య 80. మూలకాలను అణుస్థాయిలో మార్చితే పాదరసం నుండి బంగారంను తయారు చేయవచ్చు. అందుకు న్యూక్లియర్ రియాక్టర్ లాంటి భారీ నిర్మాణాలు వాడాలి. 1 గ్రామ్ బంగారంను తయారు చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. కాబట్టి ఇది కమర్షియల్గా ఉపయోగం ఉండదు. ఈ మధ్య బంగారంను తయారు చేయగల బ్యాక్టీరియాను సైంటిస్టులు కనిపెట్టారు. ఈ బ్యాక్టీరియా బంగారం ఉన్న ప్రదేశాల్లో టాక్సిక్ రూపంలో ఉన్న బంగారంను తిని స్వచ్ఛమైన బంగారంను విడుదల చేస్తుంది. అంటే ఇప్పటికే ఉన్న బంగారంను స్వచ్ఛమైనదిగా మార్చి బయటకు పంపుతుంది. అంతేకాని కొత్తగా బంగారం అణువులను సృష్టించదు. అందువల్ల కృత్రిమంగా బంగారంను తయారు చేయడం అంత సులభం కాదు. ఈ కారణాల వల్ల బంగారంకి ఇప్పటికీ విలువ తగ్గడం లేదు. నక్షత్రాల్లో పుట్టి భూమి మీదకు వచ్చి ప్రపంచం మొత్తం ఇష్టపడే విలువైన లోహంగా మారింది ఈ బంగారం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోలలో కాన్సెప్ట్ ఉంటుంది. ఒక్క నిమిషం కూడా మీ టైం వేస్ట్ కాదు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి welcome.